Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణానంద. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి ఫుడ్ డిపార్ట్మెంట్లో, అదే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో ఒక బెస్ట్ జాబ్స్ అండి. సో పరీక్ష లేకుండానే కేవలం ఇంటర్వ్యూతో మనకి ఎంపిక చేస్తారు. డిగ్రీ అర్హత అండి. జీతం వచ్చేసి అక్షరాలు లక్ష పదకొండు వేల ఏడు వందల ఎనిమిది అండి. ఫుడ్ డిపార్ట్మెంట్లో లక్ష పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయల జీతంతో ఉద్యోగాలు. So B I S, Bureau of Indian Standards recruitment అండి రెండు వేల ఇరవై నాలుగు. వాటికి సంబంధించిన వివరాలు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు పబ్లిక్ పంపిణీ మంత్రిత్వ శాఖ చెందిన బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ నుండి ప్రభుత్వ ఉద్యోగుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులకు అర్హులైన అభ్యర్థుల నుండి ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు కోరుతున్నారు. సైంటిస్ట్ బి అనే ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ అనేది బిఐఎస్ దగ్గర నుంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయబడడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉంటారో తప్పనిసరిగా అప్లై చేసుకోండి. సో నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ వచ్చేసరికి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్. ఇక పోస్టుల సంగతి వచ్చేసరికి సైంటిస్ట్ బి అనే పోస్టులు భర్తీ చేస్తున్నారు. అర్హతలు వచ్చేసరికి సంబంధిత సబ్జెక్ట్లో డిగ్రీ చేస్తుండాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తుండాలి, వాటితో పాటు గేట్ స్కోర్ అనేది ఉండాలండి. సో ఇక మొత్తం ఖాళీల సంఖ్య వచ్చేసరికి ప్రస్తుతం విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం పదిహేను ఉద్యోగాలు అనేది ఉన్నాయి. గరిష్ట వయసు వచ్చేసరికి ముప్పై సంవత్సరాలు ఉండాలి. సో వయసు అనేది సడలింపు ఉంటుంది. ఓబీసీకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీకి బీసీకి సారీ ఎస్సీ ఎస్టీకి వచ్చేసరికి ఐదు సంవత్సరాలు ఉంటుంది. పీడబ్ల్యూబీడీకి పది సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఇక జీతం వచ్చేసరికి అక్షరాల లక్ష పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు. అప్లికేషన్ ప్రారంభ తేదీ ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి చివరి తేదీ ఈ రోజు వరకు మనకి డేట్ అనేది ఉంది. సో తప్పనిసరిగా అందరూ అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.